హలో గాయస్ వెల్కమ్ బ్యాక్ టు హనీ బేబీ గణేష్ హోటల్స్ మీరు చూస్తున్న విగ్రహాలు వచ్చేసి మల్లన్న షెడ్ షెడ్లోని ఈ షెడ్ అయితే కోరుట్ల మెట్ పలిగిపోయేదారులు అయితే రైట్ సైడ్లో మీకైతే బోర్డు ఓపెడతారు ఫ్రెండ్స్ ఎదురుగా అయితే మనకైతే ముంబై స్టైల్ విగ్రహాలు అయితే బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయితే ఉంది దోతి వర్క్ అయితే మిగిలింది ఫ్రెండ్స్ అలాగే పక్కన అయితే ఒక విగ్రహం అయితే ఫుల్ కలరింగ్తో అయితే అయిపోయింది ఫ్రెండ్స్ పైన అయితే షూన్ అయితే ఇచ్చారు ఒక యూనిక్ డిజైన్లో అయితే వినాయకుడు సింపుల్గా ఉండు పక్కన అయితే ఇంకో విగ్రహం అయితే ఉంది ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఈ విగ్రహం అయితే ఫినిషింగ్ అయితే చాలా అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్ పైన అయితే నందీశ్వరుడిని అయితే ఎనుగు మీద అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే నిల్చొని ఉన్నాడు ఫ్రెండ్స్ పక్కన అయితే చాలా మంది బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ వినాయకుడు కూర్చున్న స్టిల్ అయితే చాలా బాగుంది ఇటు పక్క అయితే డోల్ అయితే వాయిస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫినిషింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫినిషింగ్ అయితే ఫుల్ విగ్రహాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫినిషింగ్తో అయితే చాలా నీటుగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే దాదాపు ట్వెల్వ్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం పక్కన అయితే ఒక వినాయకుడు అయితే సింపుల్గా అయితే ఇచ్చారు బ్యాక్గ్రౌండ్ అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్ వినాయకుడిని ఒక్కనైతే సింపుల్గా అయితే మనకి ఇచ్చారు కలర్ అయితే యూనిక్ డిజైన్ అయితే కలర్ అయితే వేసారు జ్యువెలరీ వర్క్ అయినా బాడీ కలర్ అయినా అలాగే పంచ కలర్ అయినా చాలా అద్భుతంగా వేశారు వినాయకుడు కిరీటంను గమనించారు ఫ్రెండ్స్ ఇక్కడైతే శివుడు పార్వతిని అయితే వచ్చారు కిరీటం మీద అది కూడా ఒక యూనిక్ డిజైన్ అయితే వేశారు కలర్లు అయితే మీకైతే ఇటుపక్క చేతి మీద అయితే శంకుం అయితే ఇచ్చారు శంఖుం మీద అయితే పార్వతీదేవిని అయితే ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్ గమనించారా ఇటు పక్క అయితే శివుని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ అది కూడా ఒక యూనిక్ డిజైన్తో అయితే వీళ్ళైతే ఈ విగ్రహాన్ని అయితే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్ చూడండి అయితే యూనిక్ డిజైన్ అయితే పెట్టారు ఈ షెడ్లో అయితే ఈ విగ్రహం అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ దాదాపు ట్వెల్వ్ టు థర్టీన్ ఫీట్స్ మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్ మీకు బ్యాక్గ్రౌండ్ ఆర్చి అయితే చాలా అంటే చాలా నీటుగా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫినిషింగ్ అయితే కలర్లు అయితే విగ్రహం అయితే చాలా బాగుంది నందీశ్వర్డికి అయితే మెల్ల అయితే గంటేశారు దానికి కూడా ఒక యూనిక్ సిల్వర్ సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ అయితే వేసారు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ వినాయకుడికి జ్యువెలరీ వర్క్ అయితే చాలా బాగుంది బొట్టయినా ఫేస్ కట్ అయినా చాలా అంటే చాలా అద్భుతంగా ఫినిషింగ్ అయితే ఇచ్చారు కిరీటం అయితే చాలా అద్భుతంగా ఇచ్చారు ఫ్రెండ్స్ చూడండి విగ్రహం అయితే దాదాపు ట్వెల్వ్ టు థర్టీన్ ఫీట్స్ మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్ చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ కలర్లు అయితే చూడండి ఫ్రెండ్స్ పక్కన అయితే ఇంకో విగ్రహం అయితే ఉంది హంస మీద అయితే వినాయకుడు అయితే కూర్చున్నాడు ఫ్రెండ్స్ అటు ఇటు అయితే దేవతలను అయితే ఇచ్చారు అయితే మూషిక వాహనం మూషికను అయితే ఇచ్చారు వెనకాల బ్యాక్గ్రౌండ్లో అయితే ఇటు పక్క అయితే అయితే ఇచ్చారు ఇటు పక్క పార్వతీదేవిని అయితే ఇచ్చారు అది కూడా ఒక యూనిక్ డిజైన్తో అయితే వాళ్ళు అయితే చేశారు ఫ్రెండ్స్ కాన్సెప్ట్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది వినాయకుడి చేతులైతే బుక్ అయితే ఉంది ఫ్రెండ్స్ గ్రంథం అలాగే ఇటు చూడండి ఫ్రెండ్స్ అంశక్ అయితే ఒక యూనిక్ డిజైన్ కలర్లు అయితే వేశారు సిల్వర్ గోల్డ్ బ్లాక్ అయితే వేశారు గ్రీన్ కలర్ వేశారు చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫినిషింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫినిషింగ్ అయితే విగ్రహాలలో అయితే చాలా అంటే చాలా అద్భుతంగా గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే చూడండి ఫ్రెండ్స్ దాదాపు ట్వెల్వ్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం ఇది కూడా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అలాగే ఈ అయితే ఇంకో విగ్రహం అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది కూడా ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఫీట్స్ మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్ బ్యాక్గ్రౌండ్ ఆర్చి అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు వినాయకుడికి తొండం మీద అయితే ఒక యూనిక్ డిజైన్ ఇచ్చి దానికైతే స్కై బ్లూ కలర్ అయితే వేశారు కింద చూడండి ఫ్రెండ్స్ నందీశ్వరుడికి అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే ఇచ్చారు పైన గోల్డ్ అయితే వేశారు అలాగే ఇక్కడ శేషనావుని అయితే ఇక్కడైతే ఒక యూనిక్ డిజైన్తో అయితే పైన అయితే పుంచారు ఇక్కడైతే కృష్ణుడు అయితే ఇచ్చారు ఇటు పక్క దేవతను అయితే ఇచ్చారు వినాయకుడి చెవులు అయితే అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది గోల్డ్ ఫినిషింగ్ అయినా వినాయకుడి ఫినిషింగ్ అయినా కలర్లు చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఎల్లో కలర్ ఇచ్చి ఆరెంజ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు పంచకైతే ఇక్కడ రామ మందిరం విగ్రహానికి అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే వేశారు వెనకాల రామ మందిరానికి అయితే బ్లాక్ అండ్ సిల్వర్ అయితే గోల్డ్ అయితే వేశారు చాలా అంటే చాలా నీట్గా అయితే వేశారు ఫ్రెండ్ రాముడి విగ్రహాన్ని అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే వీళ్ళైతే మన ముందుకు తీసుకొచ్చారు ఫ్రెండ్స్ చూడండి రాముడి విగ్రహానికి అయితే ఫినిషింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు మెడలో అయితే ఒక దండ వేసారు దానికి కూడా ఒక యూనిక్ డిజైన్ అయితే ఇచ్చారు కిందకైతే అయితే అయితే ఇచ్చారు మూషిక వాహనాన్ని అయితే ఇచ్చారు అది కూడా ఒక యూనిక్ డిజైన్ అయితే ఇచ్చారు వాటికి కూడా చూడండి ఫ్రెండ్స్ వినాయకుడు పంచైతే అయితే గోల్డ్ అని ఫినిషింగ్ అయితే గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు వినాయకుడు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది గోల్డ్ ఫినిషింగ్ అయినా రామ మందిరం ఫినిషింగ్ అయినా అలాగే రాముడి రాముడి విగ్రహం అయినా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ విగ్రహానికి ఇది కూడా దాదాపు ట్వెల్వ్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే రాముడు అయితే స్టాండింగ్ పొజిషన్లో అయితే ఉన్నాడు ఫ్రెండ్స్ పక్కనైతే ఒకటి ముంబై స్టైల్ విగ్రహం లాగా అయితే ఉంది ఫ్రెండ్స్ చూడండి బ్యాక్గ్రౌండ్లో అయితే సింహాసనం మీద అయితే వినాయకుడు అయితే కూర్చున్నాడు కలర్లు అయితే చాలా బాగున్నాయి గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ అయితే వినాయకుడికి అయితే దండ అయితే వేసి దానికి ఒక యూనిక్ డిజైన్ కలర్లు అయితే వేసారు ఫ్రెండ్స్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది పైన బ్యాక్గ్రౌండ్ అయితే మనకైతే అటు ఇటు నెమలిని అయితే ఇచ్చి మధ్యలో అయితే ఒక రౌండ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ చూడండి చాలా అంటే చాలా అద్భుతంగా ఇచ్చారు తొండాన్ని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే వీళ్ళైతే చేశారు ఫ్రెండ్స్ జ్యువెలరీ వర్క్ అయినా ఇటు పక్క అయితే సింహాలను ఇచ్చారు అటు ఇటు సింహాలను అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ వాటికి కూడా ఒక బ్లాక్ కలర్ గోల్డ్ ఫినిషింగ్ లాంటి బ్లాక్ కలర్ అయితే వేశారు చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు చూడండి ఇది ముంబై స్టైల్ విగ్రహం ఫ్రెండ్స్ ఈ విగ్రహం అయితే సింపుల్గా అయితే లాల్ బాగ్చా స్టైల్లో అయితే ఉంది పైన అయితే ఈగలు అయితే ఇచ్చారు మొత్తం వెనకాల గోల్డ్ వేసి గోల్డ్కి అయితే బటర్ ఫ్రైస్ అయితే ఇచ్చారు చూడండి ఫ్రెస్ వాటికి కూడా ఒక యూనిక్ డిజైన్ అయితే ఇచ్చారు సీతాకు ఒక చిలుకలనైతే వినాయకుడు పంచ కలర్ అయినా వాడీ కలర్ అయినా ఒక యూనిక్ కలర్లు అయితే వేశారు అటు ఇటు వీటికి కూడా అయితే సింహాలను అయితే ఇచ్చారు కింద సింహాసనం పక్కన అయితే సింహాసనానికి అయితే వీళ్ళైతే సింహాలను అయితే ఇచ్చారు ఇటు చూడండి దిండికి ఒక యూనిక్ డిజైన్ అయితే వేసారు బటర్ ఫ్రైస్ ఒక్కొక్క బటర్ఫ్లైస్కి ఒక్కొక్క డిజైన్ అయితే గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు అయితే బ్యాక్గ్రౌండ్లో అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్ విగ్రహానికి అయితే చాలా అంటే చాలా బాగుంది అలాగే మన